హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి pm kisan Samman Nidhi పథకంలో భాగంగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి రైతుకి 2000 రూపాయలని 3 విడతలుగా ప్రతి సంవత్సరం 6000 రూపాయలని అందించడం జరుగుతుంది. ఇదివరకు 19 విడతలుగా మనకైతే ఈ డబ్బులు రైతుల అకౌంట్లలో జమ కావడం జరిగింది. ఇప్పుడు 20వ విడత జూన్ 3rd వారంలో రిలీజ్ చేసేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ 20వ విడతకి సంబంధించి డబ్బులు ఎవరికి పడతాయి అనేటటువంటి అర్హుల లిస్ట్ అయితే అఫీషియల్ వెబ్సైట్లో నమోదు చేయడం జరిగింది. ఆ వెబ్సైట్లో మీ యొక్క పేరు ఉందా లేదా, ఏ విధంగా మీ చేతిలో ఉన్నటువంటి మొబైల్ ఫోన్లోనే చూసుకోవాలి అనేటటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ని నేను మీకు ఈ వీడియోలో అందిస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. నేను డిస్క్రిప్షన్లో మీకు వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇవ్వడం జరిగింది. మీరు అక్కడ జాయిన్ అయినట్టయితే ఇలాంటి అప్డేట్స్ అన్నీ నేరుగా మీకు గ్రూప్లో పంపించడం అయితే జరుగుతుంది. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఈ వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి, మీకు తెలిసిన రైతులకి వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్టయితే ఇలాంటి అప్డేట్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ మీ మొబైల్లో ఉన్నటువంటి క్రోమ్ని కానీ గూగుల్ని కానీ ఓపెన్ చేయండి. ఇక్కడ సెర్చ్ బార్ అయితే ఉంది. ఈ సెర్చ్ బార్లో pm kisan అని చెప్పేసి సెర్చ్ చేయండి. ఈ విధంగా pm kisan అని చెప్పేసి సెర్చ్ చేసినట్టయితే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ అనేది వచ్చింది కదా, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు అఫీషియల్ పేజ్ అయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మీరెవరైనా ఇక్కడ భూమి కలిగి ఉండి pm kisan డబ్బులు కనుక మీకు రానట్టయితే రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే వస్తుంది, ఇద్దరికి వచ్చేటటువంటి పరిస్థితి లేదు. సో ఎవరికి కూడా మీ ఫ్యామిలీలో రానట్టయితే ఇక్కడ న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అని చెప్పేసి కనిపిస్తుంది. దీని ద్వారా రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. మీరు ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ అయితే కంప్లీట్ చేసుకొని ఉండాలి. అలా చేసుకొని ఉన్నటువంటి వారికే ఈ డబ్బులు వస్తాయి కాబట్టి ఇక్కడ ఈకేవైసీ కూడా చేసుకునేటటువంటి అవకాశం ఉంది. ఇక్కడ క్లిక్ చేయగానే మీ ఆధార్ నెంబర్ అడుగుతుంది. సో మీరు ఓటీపీ ద్వారా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. ఇక్కడ 19వ విడత మనకి ఫిబ్రవరి 24వ తారీఖు రోజున 2025 రోజున అయితే రిలీజ్ చేయడం జరిగింది అని చెప్పేసి మనకి ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ ఈకేవైసీ ప్రక్రియకు సంబంధించి కూడా పూర్తి వీడియో మీకు కావాలి అంటే ఎస్ అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మీకు ఆ వీడియోను కూడా చేసి పెట్టడం జరుగుతుంది. ఈ విధంగా కిందికి స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ మీరు గమనించవచ్చు. ఇక్కడ చూడండి, బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పేసి ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. ఇక్కడ ఒకసారి క్లిక్ చేయగానే మీ యొక్క స్టేట్ అడుగుతుంది. ఇక్కడ మీ స్టేట్ ఏది అయితే ఆ స్టేట్ని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ నేనైతే తెలంగాణ స్టేట్ సెలెక్ట్ చేసుకుంటాను. చూడండి, ఇక్కడ తెలంగాణ స్టేట్ని సెలెక్ట్ చేసుకున్నాను. జిల్లా మీది ఏ జిల్లా అయితే ఆ జిల్లాని సెలెక్ట్ చేసుకోండి. బ్లాక్ అంటే మీ యొక్క మండలం పేరు, మీ మండలము ఏది అయితే అది సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా విలేజ్, ఈ మండలంలో ఉన్నటువంటి ప్రతి విలేజ్ కూడా కనిపిస్తుంది. మీ విలేజ్ ఏది అయితే అది సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ గెట్ రిపోర్ట్ అనే ఆప్షన్ ఉంది, దీని మీద జస్ట్ క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఈ యొక్క విలేజ్లో ఉన్నటువంటి బెనిఫిషరీ లిస్ట్ మొత్తం కూడా మనకి ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. ఇలా కిందికి స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ ఫస్ట్ పేజ్లో 50 మంది పేర్లు ఉన్నాయి. ఇక్కడ ఈ విలేజ్లో 9 పేజీలతో సహా అంటే దగ్గర 400కి పైగా ఇక్కడ బెనిఫిషరీ లిస్ట్ అయితే మనకి కనిపిస్తుంది ఈ విలేజ్కి సంబంధించి. ఇదే విధంగా మీరు తెలంగాణ రాష్ట్రం కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కానివ్వండి, భారతదేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రంలో ఉన్న విలేజ్లోని లిస్టునైనా కూడా మీరైతే ఇక్కడ చూసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ విధంగా లిస్ట్లో పేరుండి ఇప్పుడు కొత్తగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి న్యూ ఫార్మర్ రిజిస్టర్ ఐడి 11 అంకెలతో కలిగినటువంటి ఒక ఫార్మర్ గుర్తింపు కార్డు అనేది రైతులకి ఇవ్వడం జరుగుతుంది. ఆ కార్డు తీసుకున్నటువంటి వారికైతే ఈ 2000 రూపాయల 20వ విడత డబ్బులు అకౌంట్లో జమ కావడం జరుగుతుంది. ఆ కార్డు ఎవరైతే తీసుకోరో వారికి ఈ డబ్బులైతే పడేటటువంటి అవకాశం మనకి కనిపిస్తలేదు. సో ఆ కార్డు ఎక్కడ తీసుకోవాలి అంటే మీ యొక్క మండలంలో ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్ AEO అని చెప్పేసి ఉంటారు, అతన్ని సంప్రదించినట్టయితే మీకు ఈ కార్డు కూడా చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా ఈ కార్డుని తీసుకోండి. దానితో పాటుగా ఈకేవైసీ లేనటువంటి వారు ఈకేవైసీ చేసుకోండి. ఈ విధంగా అర్హుల లిస్టులో పేరున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ 20వ విడత డబ్బులు అయితే వచ్చేటటువంటి అవకాశం మనకి కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇది ఈ విధంగా మీరు కూడా చెక్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. ఈ వీడియో నిజంగా మీకు ఉపయోగపడితే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. Thank you friends, thank you very much.